ప్రజా సమస్యల సత్వర పరిష్కారం కోసమే ప్రజావాణి డయల్ your collector కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ. శరత్ అన్నారు. సోమవారం స్థానిక ఐఎంఏ హాల్లో నిర్వహించిన డయల్ your collector మరియు ప్రజావాణి కార్యక్రమాల్లో కలెక్టర్ శరత్ పాల్గొని ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజావాణిలో 84, డయల్ your కలెక్టర్లో 10 ఫోన్ కాల్స్ ద్వారా ఫిర్యాదులు వచ్చాయని, వాటిని సంబంధిత అధికారులకు అందజేసి వారం రోజుల్లోపు పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ప్రజల సమస్యల పరిష్కారం కోసమే డయల్ your collector ప్రజావాణి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ నరేందర్, డిఆర్డీఏ పీడీ అరుణశ్రీ, జిల్లాలోని పలు శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
డిసేబుల్డ్ వెల్ఫేర్ బైక్ లేదు మాకు, ఆ స్కూటీ గీటీ మాకు లేదు. ఒకటేనా మీది? ఏం చదువుకున్నావు? ఏం పని చేస్తావు? DO గారు ఎక్కువ అదేం మనం చూసి ఏదో చెప్తారు. మీరెంత వచ్చాయి? మీరిద్దరా? అరే DO గారు ఇట్రా. DO గారు వాళ్ళ ఫాదర్ ఏం చేస్తాడు? నువ్వేం చేస్తావు?
సార్, నేను టైలర్ వర్క్ చేస్తాను. టైలర్ వర్క్ చేస్తాను.
ఇద్దరిలో ఎవరికైనా ఇస్తావమ్మా? తర్వాత ఇది తర్వాత అదే కొంచెం మళ్ళా గ్రామానికి ఇస్తారు కదా. ఊరికే
శాంక్షన్
SC SC welfare minority.
మీరు సబ్మిట్ చేశారు.
సార్, అంటే టోకెన్ నంబర్స్ మనకు
అట్లా కాదండి, 30 జిల్లా లేవు సార్. పిల్లలకి స్కాలర్షిప్.
Telangana private college management association Jagtial జిల్లా వైపు నుంచి వెళ్ళి గౌరవ కలెక్టర్ గారికి ఈరోజు ప్రజావాణిలో ప్రైవేట్ జూనియర్ కళాశాల విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్య స్కాలర్షిప్లు పెండింగ్ విడుదల కాకపోవడం గత 2 సంవత్సరాల నుంచి అని చెప్పి సార్కు విన్నవించడం జరిగింది. మరి 31 తెలంగాణ జిల్లాలలో ఎక్కలేని సమస్య జగిత్యాల జిల్లాలో ఎందుకు వచ్చింది? ఎవరైతే విద్యార్థులు స్కాలర్షిప్ కొరకు అప్లై చేశారో అదరైజేషన్ మరి మీ సేవకి ఇచ్చిన తర్వాత వేలిముద్ర కూడా పెట్టిన తర్వాత స్కాలర్షిప్ పెండింగ్ ఉండడం అనేటువంటిది ప్రత్యేకంగా ఇక్కడ జిల్లాలో కనబడతా ఉంది. అధికారుల నిర్లక్ష్య వల్ల కూడా, సమాధానం వల్ల కూడా విద్యార్థులు ఎవరు చెప్పుకోవాలనేటువంటి బాధలో ఉన్న సందర్భం ఉన్నది. దానికి మేమే లీడ్ తీసుకొని మేనేజ్మెంట్ వైపు నుంచి వచ్చి మరి విద్యార్థి సమస్యలు పరిష్కరించమని చెప్పి కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. గత 2 సంవత్సరాలుగా స్కాలర్షిప్ రాక విద్యార్థులు సర్టిఫికేట్ తీసుకోలేని పరిస్థితుల్లో, ఉన్నత విద్య చేరలేని పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా మేము సహకరిస్తూ విద్యార్థులకు సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఏవైతే రావాల్సినటువంటి పెండింగ్ స్కాలర్షిప్లు 15, 16, 16, 17 మైనార్టీ, ఎస్సీ, ఎస్సీ, బీసీ విద్యార్థులకు అందరూ కూడా రావాల్సిన స్కాలర్షిప్లు జగిత్యాల జిల్లా లోపల పెండింగ్ అన్ని కూడా అతి త్వరలో విడుదల చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది.
జగిత్యాల నూతనంగా ఏర్పడ్డ జిల్లాలో వినియోగదారుల సమస్యలు పరిష్కరించుకోవడానికి వినియోగదారుల సమస్యల పరిష్కారం కొరకు వెంటనే వినియోగదారుల ఫోరంలను జిల్లా వ్యాప్తంగా ఏర్పాటు చేయాలని, జిల్లా కేంద్రంలో కూడా ప్రధాన ఫోరంను ఏర్పాటు చేయాలని వినియోగదారుల పరిరక్షణ సంస్థ తరఫున ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కోరడం జరిగింది. వినియోగదారులు వివిధ స్థాయిల్లో ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించడానికి కొరకు ఈ ఫోరంలను ఏర్పాటు చేయడానికి సబ్ కలెక్టర్ గారికి ఆదేశిస్తూ ఆయన మా విజ్ఞాపన పత్రాన్ని ఎండార్స్ చేశారు. త్వరలోనే ప్రభుత్వం ఏర్పాటు చేసే వినియోగదారుల ఫోరం ద్వారా వినియోగదారులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారాని కొరకు జగిత్యాలలోని వినియోగదారుల పరిరక్షణ సంస్థ అధ్యక్షులు రాజేంద్ర శర్మ గారు, ఇతర సభ్యులందరితో కలిసి మేము వినియోగదారులకు వివిధ సమస్యల మీద న్యాయం చేసే ప్రయత్నం చేస్తాం. మాకు సహకరిస్తున్న అధికారులకు, ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు.
ఇద్దరు శారీరక వికలాంగులం, భార్యాభర్తలు. అవుట్సోర్సింగ్ జాబ్ కావాలని కలెక్టర్ గారికి దగ్గరికి దరఖాస్తు ఇచ్చడానికి వచ్చాము. కలెక్టర్ గారు జాబ్ ఇస్తామని అన్నారు. మళ్ళీ నెక్స్ట్ మండే నాడు జాబు ఇస్తారా ఇయ్యది అని ఇప్పుడు గత సంవత్సరం నుంచి జాబ్ గురించి తిరుగుతున్నాం, ఎలాంటి ఉపాధి లేదు. ఇద్దరం శారీరక వికలాంగులం. 1500 పెన్షన్ ఇదనే ఆధారపడి ఉన్న మాకు ఒక కుమారుడు. ఎలాంటి ఉపాధి లేక ఇప్పుడు సంవత్సరం నుంచి ఖాళీగానే ఉంటున్నాం. నా స్టడీ BA complete అయింది, PGDCA complete అయింది, మా మిస్సెస్ది 10th complete అయింది. ఎలాంటి ఉపాధి లేక అనర్హులం. కలెక్టరేట్ జగిత్యాల ప్రతి మండే నాడు వస్తున్నాం, పోతున్నాం. ఎలాంటి స్పందన రాలేదు.
సార్ మేము ఆర్ఓలు అప్లై చేసాం సార్. మా డాడీ రెండు ల్యాండ్స్ తీసుకున్నాడు సార్. ఒకటి 13 13 గుంటలది.
ఉమ్,
ఒకటి 1993లో తీసుకున్నాడు, ఒకటి 1985లో.
ఉమ్.
సార్ అయితే ఆర్ఓఆర్ అప్లై చేశారు సార్. 1 year back ROR వచ్చింది సార్.
అంటే రిజిస్టర్డా, రిజిస్ట్రేషనా?
Registration purpose sir.
Registration కాగితాల ద్వారా చేసుకున్నావా?
సార్ ఇది సాదా బైనామా ఉంటుంది కదా సార్.
సాదా బైనామా, అదే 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 చెప్పు. సాదా బైనామా ద్వారా కొన్నావు.
సార్ సార్ సాదా బైనామాలో తెల్ల పేపర్ మీద వాళ్ళు రాసి ఇచ్చినారు.
రాసి ఇచ్చిన దాని ప్రకారం అప్లికేషన్ పెట్టినావా?
సార్ అప్లికేషన్ పెట్టినా సార్.
ఎంఆర్ఓ వెలగటూరు చెప్తాను, మీరు సాయంత్రం మీరు స్కూల్ అయిన తర్వాత వెళ్ళండి.
స్కూల్ ఏం సార్, మీరు ఇప్పుడు వెళ్ళండి, ఇప్పుడే వెళ్తాను సార్. నాకు జాబ్కి అప్లై సార్.
ఒక్క నిమిషం అట్లే ఉండు, లైన్లో ఉండు, లైన్లో ఉండు.
సరే సార్.
నిమ్మల కాంగ్రెస్ 13 ఇచ్చేయండి. ఒకసారి చూడండి, ఆయన చెప్తున్నాడు నేను కాస్తులో ఉన్నా అంటున్నాడు. కాస్తులో ఉంటే you just regularise. Okay, panchnama conduct చేసి పలానా వాళ్ళ దగ్గర కొన్నాను అంటే you can do. Okay,
sir వాళ్ళ ఇంటి ముంగట ఉన్న వాళ్ళతోనే పూర్తి అవుతుంది కదా సార్ అది.
అదే చెప్పాను డిపిఓకి, సరేనా?
మట్టి తీస్తే వెళ్ళిపోతుంది సార్. వర్షాలు పడుతున్నప్పుడు ఈ కప్పలు ఉన్నాయి, అవన్నీ ఘోరంగా
అది ఇంత మట్టి తీయడానికి ఏముందండి, మేము కాలనీ వాళ్ళు నలుగురు కలిసి తీస్తే అయిపోతుందని నేను అంటున్నాను.
కరెక్టే సార్. అదేంటంటే గొడవ, అదేంటంటే మన ఇంటి ముంగట మేము కొట్టుకున్నాం, మీరు ఎట్లా చేస్తారని లోపల.
మరి.